గ్రామాలలో కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అబద్ధపు ప్రచారాలను తరిమి కొడుతున్న ప్రజలు. సీఎం సొంత జిల్లాలో కాంగ్రెస్ పార్టీకి ఘోర పరాభవం. మహబూబ్ నగర్ జిల్లా అడ్డాకుల మండల కేంద్రంలో బస్టాండ్ వద్ద ప్రజాపాలన విజయోత్సవాల వాహనాన్ని అడ్డుకున్న జనం. ప్రజాపాలన ప్రజా విజయోత్సవాల ప్రచారం కోసం కళాయాత్ర పేరుతో ప్రచార వాహనాలు ఏర్పాటు చేసిన ప్రభుత్వం. 6 గ్యారంటీల అమలుపై కళాకారుల ప్రదర్శనపై మండిపడ్డ జనం. ఏ హామీలు అమలు చేశారని ప్రచారం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేసిన వృద్ధులు, మహిళలు. చేసేదేమీ లేక అక్కడి నుంచి కళాయాత్ర వాహనంతో వెళ్లిపోయిన కళాకారులు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.